హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారద నిజం చెప్పడంతో అత్తయ్య ఆ వీడియో మీరు చూస్తారా, నేను దానికోసమే వెతుకుతున్నాను అత్తయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఆ విషయం చెప్పడం కోసమే నేను నీకు ఫోన్ చేశానమ్మా అని చెప్పేసి శారద అనగానే, అయ్యో ఆ విషయం నేను వినలేదు అత్తయ్య, డ్యాన్స్ క్లాస్లో ఒక పాపకి నాట్యం చేస్తూ కాలు బెనికింది, ఆ కాలు సరి చేస్తూ మీ ఫోన్ని పక్కన పెట్టాను, ఆ తర్వాత నేను మళ్ళీ మీకు ఫోన్ చేస్తే మీరేమో ఫోన్ లిఫ్ట్ చేయలేదు అని చెప్పేసి భూమి అంటుంది. ఆ విషయం చెప్పడం కోసమే నేను నీకు కాల్ చేశానమ్మా. ఆ తర్వాత రత్నం కెమెరా లాక్కోవడానికి ట్రై చేస్తే కన్నా తన కళ్ళల్లో కారం కొట్టి నేను తప్పించుకున్నానమ్మా. తర్వాత నీ గొంతు విని నేను బయటకు వస్తే కన్నా డోర్ తీయగానే వాడెవడో ముసుగు వేసుకొని షూట్ చేసేసాడమ్మా అని చెప్పేసి శారద నిజం చెప్పేస్తుంది. దాంతో ఇక భూమి అంటే ఖచ్చితంగా ఇది అపూర్వని చేసి ఉంటుంది అత్తయ్య అని చెప్పి భూమి అంటుంది. అయితే మా అమ్మని చంపమని మనిషిని పంపించింది ఆ అపూర్వేనా అని చెప్పేసి గగన్ అయితే చెప్పు భూమి అని చెప్పేసి గట్టిగా అడుగుతాడు. బావా ఆవేశపడద్దు బావా, కొంచెం ఆలోచించు బావా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, చూడు ఆలోచించాను కాబట్టి ఇంతసేపు నేను సైలెంట్గా ఉండిపోయాను, ఇంకా ఆలోచించడానికి ఏం లేదు, నిజ నిజాలు తెలిసాక ఇంకా మౌనంగా ఉండడంలో అర్థం లేదు, ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళి ఆ అపూర్వని చంపేస్తాను అని చెప్పేసి ఇక గగన్ అయితే ఎంతో ఆవేశంగా శారద, భూమి, పూరి అందరూ కూడా వద్దంటున్నా కూడా వాళ్ళ మాట వినిపించుకోకుండా వదలండి అని చెప్పేసి ఇక గగన్ అయితే ఎంతో ఆవేశంగా అపూర్వని చంపడం కోసం బయలుదేరి వెళ్తూ ఉంటాడు. తర్వాత ఏమో భూమి, అత్తయ్య ఇప్పుడు ఏం చేద్దాం అత్తయ్య, ఇప్పుడు ఎలా అత్తయ్య అని చెప్పేసి అడుగుతుంటే, నీకు తెలుసు కదమ్మా వాడు మామూలుగానే ఎవరి మాట వినడు, ఇక నిజం తెలిసిన తర్వాత వాడిని మనం ఆపగలమా అని చెప్పి శారద అంటుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే అపూర్వ చిన్నప్పటి నుండి వాళ్ళకు చేసిన అవమానాల్ని, అన్యాయాన్ని అన్నింటినీ కూడా గుర్తు చేసుకుంటూ ఎంతో కోపంగా శరత్చంద్ర ఇంటికి వచ్చి అలా గేటుని కాలుతో తన్నేసి కోపంగా హాల్లోకి వెళ్ళి ఏ అపూర్వ అపూర్వ అని చెప్పేసి గట్టిగా కేకలు వేస్తూ పిలుస్తూ ఉంటాడు. దాంతో నిద్రపోతున్న శరత్చంద్ర అపూర్వ ఇద్దరు కూడా లేచి హాల్లోకి వస్తారు. రే గగన్ ఏంట్రా ఈ టైంలో వచ్చి నీ గొడవ ఏంట్రా, మర్యాదగా బయటకు వెళ్ళు అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, వెళ్తాను తప్పకుండా వెళ్తాను, నీ భార్యని చంపేసి అప్పుడు ఇక్కడ నుండి వెళ్తాను అని చెప్పేసి గగన్ అంటాడు. దాంతో శరత్చంద్ర అయితే కన్నా, రే ఏంట్రా నా ఇంటికి వచ్చి నా భార్యని చంపుతాను అంటావా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, నా తల్లిని చంపాలి అనుకుంది నీ భార్య అని చెప్పి గగన్ అంటాడు. రే నువ్వు నీ ఆవేశంతో అందరి మీదకి వెళ్తూ ఉంటావు కదా, అందుకే ఎవరో కక్ష కట్టి నీ తల్లిని చంపాలి అనుకుంటే కన్నా ఆ నేరాన్ని అపూర్వ మీద వేయాలనుకుంటున్నావా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, ఎందుకు అంటే కన్నా మా అమ్మకి స్పృహ వచ్చి జరిగింది మొత్తం చెప్పింది కనుక చీమకు కూడా హాని చేయని మా అమ్మని చంపాలని చూస్తావా అని చెప్పేసి ఇక గగన్ అయితే అపూర్వ దగ్గరికి వెళ్ళి గన్ను గురిపెట్టగానే, బావా వాడు నన్ను చంపేస్తున్నాడు బావా అని చెప్పేసి ఇక అపూర్వ శరత్చంద్ర వెనక్కి వెళ్ళి దాక్కుంటుంది. బావా వాడు నన్ను చంపేస్తాడు బావా, వాడిని ఆపు బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, రే నా ఇంటికి వచ్చి ఏంట్రా నీ దౌర్జన్యం అని చెప్పేసి శరత్చంద్ర కూడా అంటూ ఉంటాడు. ఇక గగన్ అలా గన్ను గురిపెట్టగానే, రే గగన్ ఆగరా, ఏంట్రా నీ ఆవేశం అని చెప్పేసి కృష్ణప్రసాద్ గగన్ని పట్టుకుంటూ ఉంటే గన, కృష్ణప్రసాద్ని వదిలించుకుని మీ అందరికీ నిజం తెలియదు కాబట్టి మీరు ఆ అపూర్వని వెనకేసుకొస్తున్నారు, అదే నిజం తెలిస్తే కన్నా మీరే అపూర్వని చంపేస్తారు అని చెప్పేసి గగన్ చెప్తూ ఉంటే, రే గగన్ చెప్పరా ఏంట్రా నిజం అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే గగన్ గుండెలపైన చేయి వేస్తూ అలా నెట్టేస్తూ అడుగుతూ ఉంటాడు. దాంతో గగను శోభాచంద్రని చంపింది అపూర్వ అని చెప్పేసి గగన్ గట్టిగా చెప్పగానే ఇక ఆ మాట విని అపూర్వ భయంతో వణికిపోతూ ఉంటుంది. ఆ మాటతో ఇక శరత్చంద్ర, కృష్ణప్రసాద్ ఇంట్లో వాళ్ళందరూ కూడా షాకింగ్గా అపూర్వ వైపు చూస్తూ ఉంటారు. తర్వాతేమో తానే శోభాచంద్ర గారిని చైర్లో కట్టేసి ఫ్యాక్టరీకి నిప్పంటించమని చెప్పింది అని చెప్పేసి గగన్ చెప్పగానే, బావా వీడి మాటలు నమ్మద్దు బావా, కావాలని వీడి నిన్ను రెచ్చగొడుతున్నాడు బావా, వాడి మాటలు నువ్వు నమ్మద్దు బావా, ఆధారం లేకుండానే వాడు ఇలా మాట్లాడి నిన్ను రెచ్చగొడుతున్నాడు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఆధారం లేకుండా నేనేం మాట్లాడడం లేదు, అన్ని ఆధారాలు కెమెరాలోనే ఉన్నాయి అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక అపూర్వ అయితే గన ఆ రోజు శోభాచంద్రని చంపిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తర్వాతేమో ఆ కెమెరాని, ఆ కెమెరాలో ఉన్న వీడియోని మా అమ్మ చూసిందని మా అమ్మని చంపాలి అని చూసింది. తన నేర చరిత్రకి అడ్డొస్తే కన్నా భర్తవైన నిన్ను కూడా ఏదో ఒక రోజు చంపేస్తుంది, ఆస్తి కోసం ఎంత నీచానికైనా దిగజారిపోతుంది ఈ రాక్షసి అని చెప్పేసి గగన్ చెప్పగానే ఇక శరత్చంద్ర అయితే ఎంతో ఆవేశంగా శోభాచంద్రని చంపింది నువ్వేనా, నా శోభను చంపింది నువ్వేనా అని చెప్పేసి అపూర్వని గట్టిగా అడుగుతూ ఉంటే, బావా ఎంత మాట బావా, నా సొంత అక్కని నేను చంపుకుంటానా, లేదు బావా వీడు అబద్ధం చెప్తున్నాడు బావా, నన్ను నమ్ము బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, ఇంకెన్నాళ్ళు నువ్వు నన్ను మోసం చేస్తావు, నా ప్రాణమైన శోభాచంద్రని నాకు దూరం చేసిన నిన్ను ప్రాణాలతో ఉండనివ్వను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అపూర్వ గొంతు పట్టుకుని నులిమేస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే ఆ రోజు శోభాచంద్ర మంటల్లో పడి కాపాడండి అని చెప్పి పెట్టిన కేకల్ని వింటూ ఉంటాడు. తర్వాత ఏమో ఇక గోరింటాకు పిన్ని అయితే కన్నా అబ్బాయి అబ్బాయి మా అమ్మాయిని వదిలేసేయ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటే, ఈరోజు దీన్ని వదిలిపెట్టను అత్తయ్య గారు అని చెప్పేసి ఇక శరత్చంద్ర గట్టిగా అపూర్వ గొంతు పట్టుకొని నొక్కేస్తూ ఉంటాడు. శరత్చంద్ర గారు ఫ్యాక్టరీ తగలబెడితే గన ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయి, దాంతో ఫ్యాక్టరీని కాపాడచ్చు అని చెప్పేసి నా చేత ఫ్యాక్టరీని తగలబెట్టించిందండి. అంతకంటే ముందే శోభాచంద్ర చెల్లమ్మని ఫ్యాక్టరీలో కట్టేసి తగలబడేలా చేసింది. ఈ నిజం నేను ఎక్కడ మీ దగ్గర బయట పెడతానో అని చెప్పి భయపడి మీ చెల్లెల్ని నాకు ఇచ్చి పెళ్లి చేసింది. అంతేకాదు తన భవిష్యత్తు కోసం నా భార్య శారదని నా పిల్లల్ని నాకు దూరం చేసిందండి. ఇన్నాళ్ళుగా ఈ విషయాన్ని నేను మీకు చెప్పలేకపోయాను, నన్ను క్షమించండి, ఇలాంటి పాపాత్మరాల్ని చంపేయండి చంపేయండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అయితే ఇదంతా చూస్తున్న గగన్ కూడా చంపేసేయండి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర అయితే గన ఇక అపూర్వ పీక నొక్కేస్తూ, నువ్వు ఇన్ని పాపాలు చేసి ఇంతమంది జీవితాల్ని నాశనం చేసావు కదే, ఇలాంటిది బతకడానికి వీల్లేదు అని చెప్పేసి ఇక అపూర్వని నేల మీద నెట్టేస్తూ ఉంటాడు. అందుకే శరత్చంద్ర ఇలాంటిది బతకడానికి వీల్లేదు, దీన్ని చంపేయాల్సిందే అని చెప్పేసి ఇక గగను గన్ను గురిపెట్టగానే చంపేయాల్సింది నువ్వు కాదురా నేను అని చెప్పేసి ఇక శరత్చంద్ర అయితే గన గగన్ చేతిలో ఉన్న గన్ను తీసుకుని అపూర్వని షూట్ చేసేస్తాడు. అయితే ఇదంతా కూడా అపూర్వ కలగంటూ ఉంటుంది.
నిద్రలో నుండి ఒక్కసారిగా ఉలిక్కిపడి బావా నన్నేం చేయొద్దు, నన్ను చంపొద్దు అని చెప్పేసి గట్టిగా కేకలు వేస్తూ ఉంటే పక్కనే నిద్రపోతున్న శరత్చంద్ర నిద్ర లేచి ఏమైంది అపూర్వ, ఎందుకు నన్ను చంపొద్దు బావా చంపొద్దు అని చెప్పి అలా కేకలు వేస్తున్నావు, నేనెందుకు నిన్ను చంపుతాను, ఏం జరిగింది అని చెప్పేసి అడుగుతూ ఉంటే అంటే ఏం లేదు బావా, ఇదేదో పీడకల అని చెప్పేసి అపూర్వ కంగారు పడుతూ టెన్షన్ పడిపోతూ ఉంటే ఇక శరత్చంద్ర అయితే గన అయ్యో వాటర్ అయిపోయింది అపూర్వ, నేను వెళ్ళి తీసుకొస్తాను, వాటర్ తాగితే నీకు కాస్త ప్రశాంతంగా ఉంటుంది అనుకని పర్లేదు బావా నేను వెళ్ళి వాటర్ తాగేస్తాను అని చెప్పేసి ఇక అపూర్వ ఫ్రిడ్జ్ దగ్గరకు వచ్చి వాటర్ తాగుతూ ఉంటే ఇక వెనకాలనే వచ్చి గోరింటాకు పిన్ని చేయవేయగానే అయ్యో దెయ్యం దెయ్యం అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. అమ్మాయి ఏంటి నీ కళ్ళొచ్చి నువ్వు నిద్ర లేచి ఇలా వచ్చావా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడగగానే నీకెలా తెలుసు పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. అంతేకాదమ్మాయి ఏం జరిగింటుందో కూడా నాకు తెలుసు, శారదకి స్పృహ వచ్చింటుంది. ఆ శారద గగన్కి నిజం చెప్పగానే వాడు గన్నుతో వచ్చి నిన్ను షూట్ చేసి అంతేకాకుండా నీ పీక మీద కాలేసి మరీ నిన్ను కసా కసా తొక్కి చంపేశాడు అంతే కదా అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే కల వచ్చింది అంతేకాని చంపింది ఆ గగన్ గాడు బావ చంపేశాడు పిన్ని అని చెప్పేసి అపూర్వ అంటుంది. ఆ మాటతో గోరింటాకు పిన్ని నవ్వుతూ అయ్యో ఈ అప్డేట్ నాకు రాలేదే అని చెప్పేసి అంటూ ఉంటే ఏంటి పిన్ని నేను టెన్షన్తో వణికిపోతూ ఉంటే అలాంటి మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పేసి అపూర్వ అంటుంది. చూడమ్మాయి ఆ శారద చావలేదు అని తెలిసినప్పటి నుండి నాకు అసలు నిద్ర రావడం లేదమ్మాయి, భయంతో ఒళ్ళంతా కూడా షివరింగ్ అయిపోతుంది, గంట గంటకి గుక్క నీళ్లు తాగుతూ ఇక్కడిక్కడే తిరుగుతూ ఉన్నానమ్మాయి. శారదకి స్పృహ వచ్చి నోరు విప్పిందనుకో మన చావు గ్యారంటీ అమ్మాయి, ముందు నువ్వు నీ వెనకాలే నేను అని చెప్పి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే నో పిన్ని అలా జరగడానికి వీల్లేదు, జరగనివ్వను అని చెప్పేసి అపూర్వ అంటుంది. చూడమ్మాయి పాపాలన్నీ పండి బయటపడ్డాక జరగనివ్వను అంటే కన్నా ఎలాగమ్మాయి, ఇదిగో అమ్మాయి ఆఖరి కోరికలు ఏమైనా ఉంటే కన్నా తీర్చేసుకో, నా పెళ్లి కోరిక ఎలాగో తీరలేదు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే మనం చావకూడదు పిన్ని, మనం బ్రతకాలి అంటే ఆ శారద చావాలి, అది స్పృహలోకి రాకూడదు, దాన్ని రానివ్వను కూడా చంపి తీరుతాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో ఇక శారదని అలాంటి పరిస్థితుల్లో చూసి గగను, పూరి, శివ, భూమి అందరూ కూడా కుప్పకూలిపోయి హాస్పిటల్లో ఏడుస్తూ ఉంటారు. తర్వాత ఏమో చెర్రీ హాస్పిటల్కి రాగానే ఇక చెర్రీని చూసి గగన్ అయితే కన్నా ఎమోషనల్ అయిపోతే అమ్మ అని చెప్పేసి బాధపడుతుంటే పెద్దమ్మకి ఏం కాదన్నయ్య అని చెప్పేసి ఇక చెర్రీ శారదని చూసి అన్నయ్య పెద్దమ్మకి ఏమైందన్నయ్య అని చెప్పేసి అడగగానే ఇక గగన్ అయితే ఎవరో గుర్తు తెలియని వ్యక్తి ముసుగు వేసుకొని ఇంటికి వచ్చి అమ్మని షూట్ చేశాడంట అని చెప్పేసి ఇక గగను జరిగిన విషయం మొత్తం చెర్రీకి చెప్పి ఏడుస్తుంటే అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ఏడవకన్నయ్య, పెద్దమ్మకి ఏం కాదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. డాక్టర్లు అమ్మ పరిస్థితి క్రిటికల్గా ఉంది అంటున్నారు అని చెప్పేసి గగన్ ఏడుస్తూ ఉంటే ఏంటన్నయ్య ధైర్యంగా ఉండాల్సిన నువ్వే ఇలా అయిపోతే ఎలాగా, నువ్వు ధైర్యంగా ఉంటేనే వీళ్ళందరూ కూడా ధైర్యంగా ఉంటారు, అన్నయ్య ప్లీజ్ అన్నయ్య ఏడవద్దు అని చెప్పేసి ఇక చెర్రీ అయితే గన అన్నయ్య మీరు పొద్దుటి నుండి ఏం తిననట్టున్నారు కదా, నేను మీకోసం ఫుడ్ తీసుకొచ్చాను, రండన్నయ్య భోజనం చేద్దరు అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇక గగన్ అయితే గన భోజనానికి వెళ్ళాడు. దాంతో చెర్రీ భూమి వీళ్ళందరికీ నువ్వు భోజనం పెట్టు అని చెప్పేసి భూమికి ఇవ్వగానే ఇక భూమి అయితే గన భోజనాన్ని ప్లేట్లో తీసుకొచ్చి బావా భోజనం చేయి బావా, కొంచెమైనా తిను బావా అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక గగన్ అయితే నాకు వద్దని చెప్తున్నా కదా అని చెప్పేసి అంటాడు. తర్వాత ఏమో చెర్రీ భూమి నువ్వు కలిపి తినిపించు భూమి అని చెప్పేసి చెప్పగానే సరే అని చెప్పేసి భూమి అయితే గన భోజనం కలిపి గగన్కి తినిపిస్తూ ఉంటే ఇక గగన్ అయితే ఆ ప్లేట్ని విసిరి కొట్టేసి, చెయ్యాల్సిందంతా చేసి ఇప్పుడు నువ్వు భోజనం పెడుతున్నావా? అసలు నువ్వు మా ఇంటికి వచ్చినప్పటి నుండి, మా జీవితాల్లో అడుగు పెట్టినప్పటి నుండి మేము సఫర్ అవుతూనే ఉన్నాం. మా అమ్మ ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఉండడానికి కారణం ఎవరో తెలుసా? నువ్వు. మా అమ్మ నీకు ఫోన్ చేసింది కదా, నాకు కాకుండా నీకే ఫోన్ చేసింది కదా, మరి నువ్వెందుకు మాట్లాడలేదు? అమ్మ ఫోన్లో చెప్పాలి అనుకున్న విషయాన్ని ఒక్కసారి నువ్వు వినింటే కన్నా ఇలా జరిగిండేదే కాదు. నువ్వు చేసింది చాలు, పో ప్లీజ్ ఇక్కడ నుండి అని చెప్పేసి ఇక గగన్ అయితే కన్నా భూమిని అక్కడ నుండి నెట్టేస్తాడు. దాంతో ఇక భూమి అయితే కన్నా హాస్పిటల్లోనే అలా పక్కకు వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. మరి శారద కళ్ళు తెరిచి నిజం చెప్తుందా లేదా? అపూర్వ శారదని కళ్ళు తెరవనివ్వకుండానే చంపేస్తుందా? గగను ఎలా కాపాడుకుంటాడు శారదని అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.